గ్రామస్తులకు మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో ఈ ఉదయకాలపు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి ఒక్క నిమిషం అందరూ కూడా మరి మేము చెప్పే విషయాన్ని మీరు వినాలని మీకు ప్రేమతో తెలియజేస్తున్నాను. ఈ విధంగా పాటలు పాడుకుంటూ మరి మీ మధ్యలోనికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం, కారణం మీకు తెలియజెప్పాలని మేము వచ్చాం. అదే రక్షణ వార్త, అదే సత్య వార్త. 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి ఒక మహనీయుడు, మహాత్ముడు, పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన సందర్భాన్ని మీకు గుర్తు చేయాలని ఇష్టపడుతున్నాం. ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు లోకములో నశించిపోతున్న మనుషులను రక్షించి నరకం నుంచి తప్పించడానికి 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు యేసుక్రీస్తు వారు. ఎందుకంటే పాపములో బ్రతుకుతున్నటువంటి మానవుడు, పాపము చేత నింపబడినటువంటి మనిషి పవిత్రపరచబడితేనే తప్ప మోక్షానికి వెళ్ళలేడు. మోక్షానికి వెళ్ళాలి అని ఆలోచన కలిగి ఉన్న వారి మాటలు వినాలి ఖచ్చితంగా. ఎందుకంటే భూమి మీద ఉన్న 70-80 సంవత్సరాలు బ్రతికే బ్రతికని మీరు అనుకోకండి. ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి మనిషి వెళ్ళిపోవాలి, తప్పదు. భార్యను విడిచి భర్త, భర్తను విడిచి భార్య, భార్యాభర్తలను విడిచి పిల్లలు, పిల్లలు విడిచి తల్లిదండ్రులు వెళ్ళిపోవాలి ఏదో రోజు. ఈ లోకం ఎప్పటికీ శాశ్వతము కాదు. అశాశ్వతమైనటువంటి లోకాన్ని వదిలి వెళ్ళిపోవాలి. వెళ్ళక ముందే మరి ఈ మాటలు మీరు గ్రహించాలి, సత్యాన్ని గ్రహించాలి, దేవుని గురించి తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ద్వారా మనిషికి మోక్షం ఉంది, యేసుక్రీస్తు ద్వారా మనిషికి రక్షణ ఉంది. ఎందుకంటే ఆయనలో పాపము లేదు. ఆయన పరిశుద్ధుడు, పావనుడు, మరి ఉన్నతమైనటువంటి దేవుడు. మరి అలాంటి పరిశుద్ధుడైనటువంటి దేవుడు మరి ఉన్నతమైనటువంటి స్థలంలో నిన్ను నన్ను ఉంచాలని ఆయన 2024 సంవత్సరాల క్రితం లోకానికి వచ్చాడు. ఈ లోకానికి ఉత్తునే రాలేదు ఆయన. సుడిగాలి పర్యటన చేయడానికో లేకపోతే ఏదో పని లేకో ఆయన రాలేదండి. మరి ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ఒక ముఖ్య ఉద్దేశం మీద వచ్చాడు ఆయన. ఆయన రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నశించి నరకానికి వెళ్ళిపోతున్న మనుషులను కాపాడి రక్షించడానికి, మోక్షాన్ని ఇవ్వడానికి వచ్చాడు యేసుక్రీస్తు వారు. కనుక యేసుక్రీస్తు వారిని ఎవరైతే హృదయంలో చేర్చుకుంటారో వారికి మోక్షం కలుగుతుందని ప్రేమతో తెలియజేస్తున్నాను. యేసు ప్రభు అన్న మాట, నేనే మార్గం, సత్యం, జీవం అన్నాడు. నా ద్వారానే తప్ప ఎవరు కూడా మరి మోక్షానికి రాలేరు అని కూడా చెప్పాడు. కనుక మోక్షానికి వెళ్ళాలి అని మీరు ఆశపడితే మరి మేము చెప్పే మాటలు మీరు ఆలకించండి, హృదయంలో పెట్టండి, యేసుక్రీస్తుని మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి. దేవుడు అలాంటి కృప ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.